అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మంచి సుపరిపాలన అందిస్తున్నాం. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు కూడా పూర్తి సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళలో నడిపిస్తూ నిరంతరం ముందుకెడుతున్నాం. ప్రజా సమస్యలు తెలుసుకునే నిమిత్తం ఈ యొక్క ప్రజా దర్బార్ పేరుతో పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాడాలు రావడం జరిగింది. ఇక్కడ చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ ఎలాంటి రోడ్లు నిర్మాణం కానీ లేదా డ్రైనేజీల నిర్మాణం కానీ చేపట్టలేదు. దానివల్ల ఇక్కడ రోడ్లు లేకపోవడం, అదేవిధంగా చూస్తే డ్రైనేజీలు లేకపోవడం చాలా సమస్యగా ఉంది. అలాగే electrical damaged poles, short poles, electrical వైర్లు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ స్థానిక ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇక్కడ పందులు, కోతులు బెడతలు బాగా ఎక్కువ ఉన్నాయని, పందుల వల్ల కూడా రైతుల పంటలు నాశనం అయిపోతున్నాయి. అదేవిధంగా చూస్తే ప్రజల జీవనానికి కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నట్టుగా కూడా చాలా ఫిర్యాదులు వచ్చినాయి. డ్రైనేజీలు తక్షణంగా ఇప్పుడు ముప్పై ఐదు లక్షల రూపాయలతో మండలం గ్రాంట్ కానివ్వండి, పంచాయతీ గ్రాంట్ కానివ్వండి, ముప్పై ఐదు లక్షల రూపాయలతో వచ్చే వారమే పనులు ప్రారంభించి ఇక్కడ ముఖ్యమైన ప్రయారిటైజ్ చేసి కొన్ని డ్రైనేజీలు అనేది నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటికే ఆల్రెడీ ఇక్కడ గాడాల నుంచి పాలచర్ల రోడ్ అనేది కూడా శాంక్షన్ చేసి రెండు కోట్ల రూపాయల నిధులతో కూడా మనం పని ప్రారంభించడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా దీనికి వచ్చేసి ఆరు కోట్ల రూపాయలతో గాడాల, మధురపూడి వయ వెంకటాపురం వరకు కూడా మనకి జగన్నాథపురం వరకు కూడా, అంటే మన గుమ్ములూరు అంటాము, ఆ గుమ్ములూరు వరకు కూడా ఆరున్నర కోట్ల రూపాయల నిధులతో కూడా రోడ్డు శాంక్షన్ అయింది. ఒక పదిహేను రోజుల్లోపు ఈ రోడ్డు పనులు కూడా ప్రారంభిస్తారు. పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. ఇక్కడ ఏదైతే స్థానికంగా రోడ్లు, డ్రైనేజీల సమస్యలు ఏదైతే వచ్చినాయో అవన్నీ కూడా పరిష్కరిస్తాం. అలాగే రోడ్లు ఇబ్బందుల గురించే కాకుండా ముఖ్యంగా ఈ పందులు బెడతను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి పూర్తి స్థాయిలో పరిష్కరించే విధంగా కూడా చూస్తాం. అలాగే దళితులకు సంబంధించినటువంటి ఈ ఎస్సీకి శ్మశాన వాటికలో సరైన నీళ్ళు లేవని, అలాగే ఉన్న స్థలం అంతా కూడా ఈ యొక్క సమాధులతో ఫిల్ అయిపోయింది, దానికి మాకు శ్మశాన వాటికి కొంచెం స్థలం కేటాయించాలని కూడా వారు కోరడం అయింది. దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు కేవలం రోడ్లు, డ్రైనేజీలు ఇవే ఉన్నాయి. మిగతా అంతా కూడా ప్రశాంతంగా ఉన్నట్టుగా జరుగుతుంది. అలాగే రీసర్వేలు తాలూకా ఏది కూడా ఇక్కడ ఫిర్యాదులు నోట్ అవ్వలేదు, ఎవరు కూడా అలాంటి కంప్లైంట్ కూడా రాలేదు కాబట్టి మనం దాని గురించి లేదు. కేవలం రోడ్లు, డ్రైనేజీలు అనేది పుష్కరాల నాటికి పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పుష్కరాల నాటికి రోడ్లు, డ్రైనేజీలు పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని సందర్భం తెలియజేస్తాం.